న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో యాభైయో బ్రహ్మోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆదివారం సాయంత్రం డోలోత్సవం ఘనంగా జరిగింది. తీర్థ ప్రసాద వితరణ అనంతరం భక్తులందరికీ అన్న ప్రసాదం అందించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, ఉపాధ్యక్షులు భోగ రాజకుమార్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, సహాయ కార్యదర్శి మానపురి మహేష్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, డైరెక్టర్లు మంచాల జమున, వ్యాన శబరి, సాంబారి కళావతి, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, వేముల శంకర్ మరియు ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, బ్రహ్మశ్రీ ప్రభావతి తిగుళ్ల విసుశర్మ, సాంబయ్య శర్మ, జన్మంచి భరత్ శర్మ, నారాయణ శర్మ, అజయ్ శర్మ, సత్యనారాయణ శర్మ, ఆంజనేయ శర్మ, ఉత్సవ కమిటీ సభ్యులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, చిలుక రాజన్న, వడ్డేపల్లి శ్రీనివాస్, కొక్కుల రాజేష్, ఎలిగేటి నరసయ్య, కస్తూరి రాంబాబు, చెట్టుపల్లి సుధాకర్, మోతుకూరి గంగాధర్, సిరిపురం రాజలింగం, గంగారాం, కురిక్యాల సర్వేశ్వర్, అనుమల్ల శ్రీనివాస్, అలిశెట్టి రాజేష్, చెట్పల్లి విజయ్, అజయ్, ఆసం ఆంజనేయులు, చెన్నూరి శ్రీధర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
దేవవిద్యామాషాస్తే
భూయో హవిష్కరణమాసాస్తే
దివ్యం ధామాషా పృథివే అముంహసస్పాదః
నమో
దేవేభ్యః పయాది పంచ
అంకుల్ వచ్చిందా అంకుల్?
దేవ దేవేశ మహాగణపతేరాజరాజేశ్వర స్వామినే నమః. పయస్నానం సమర్పయామి. పయస్నానంతరం శుద్ధోదకం స్నానం సమర్పయామి. దధిస్నానం. ఓం దధిక్రామంతో అకార్షం దిష్టో రశ్మస్య వాజినః స్తవం క్రియతే వా గృహాణ శంభో కృపయా మమ శాంతిప్రదో భవ. దధిస్నానం సమర్పయామి. దధిస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఘృతస్నానం ఘృతం సర్పిషాదేవ దేవేశ గృహాణ శశిశేఖర ఆతాముతాయతే
మధురక్తమరోషసివపార్థివసుందరः మరుద్యోరస్తురభితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః.
శర్కరయా స్నాపయామి. చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యా ఏవం పుష్పోదకస్నానం సమర్పయామి.
ఏవం వేద
నారకేల ఫలోదకం
చంద్రబ్రహ్మసః
పార్వతీరాజరాజేశ్వర మహారుద్రపాయామి. ఫలోదకస్నానానంతరం శుద్ధోదకం ఆవోహిష్ఠాపయో భువస్థాన ఊర్జే దధాతనాతే
గంధాక్షరపుష్పైరభ్యర్చానమస్కరోమి. ప్రయశ్చందు సౌఖ్య
శాంతి శాంతి శాంతిః. స్తుష్టువాగుంసస్తనోషేమ ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తినస్తార్క్ష్యో అరిష్టనేమి.
యశేమదేవహితం యదాయుః కోషా విశ్వవేధాः స్వస్తినామాసే త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి సత్యం వచ మే బ్రహ్మ బ్రహ్మలోర్భవస్వరో అనుస్వారః పరదరः పారేణరుద్ధౌ ఉకారః పూర్వరూపం అనుస్వారస్యాంత్యరూపం నాదసంధానౌ సైషా గణేశ విద్యా చతుర్విధాయత్రీ పదయాద్
కేవలం కర్తాసి త్వమేవ కేవలం వర్తాసి సాక్షాదాత్మా సత్యం సత్యం వచమి. వేదత్తో మనస్వరూపం అకారో మధ్యమరూపం ఉత్తరరూపం సంహితా సంధిః స్వరకౌశికీ ఏకదంతం చతురస్తం పాశమం కుశలాయుధం
జలకర్మస్తే దుఃఖానం మోషగధ్వయో జలమూర్తయే నమో యశేమ దేవైదం యదాయుః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
భక్తం స్వస్తి ఇంద్రో వజ్రశ్రవాః స్వస్తి నస్తార్క్ష్యో ఓం
వాయుంతే పురుషం జగత్ స్యాదివీత్యాయ చ
శివేన ఓం నమో నమో భీమేశ్వర సుధాయ సురసేనాయ
నమో
ఓం రామేణ
ఆ బిందె పట్టుకోండి రా.
నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే దివ్యేషాం యో రుద్రో గవ్యోశ్చ వశతి యో రుద్రోశ్చ మోనావేషస్మేద్వేణ వసు
నుంచే అన్ని ఆలయాల్లో ప్రతిష్ఠితమైనటువంటి ఒక నూతన మూర్తులను ఎదుర్కోవడం మన జగిత్యాలకు ఒక విశేషం. ఏ ఆలయం కట్టాలన్నా ఒక ఆగమం ఉండాలి కనుక ఈ ఆలయాన్ని కూడా ఆగమశాస్త్రం ప్రకారం అందరికీ గురువులైనటువంటి యొక్క శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి ఆధ్వర్యంలో యాభై ఏళ్ల నుంచి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం యాభైవ సంవత్సరం బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని వైభవంగా, అంగరంగ వైభవంగా మరియు ఉద్దేశం చేత అందరినీ పాత్రులుగా చేస్తున్నటువంటి సేవా సమితి సభ్యుల యొక్క మనస్సు అందమైంది, ప్రశాంతమైంది, విశాలమైంది.
వీడియోనా? వీడియో వచ్చింది.
అందరి చేత అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు కనుక అందరికీ ఆ పరమేశ్వరుని యొక్క ఆయురారోగ్య భోగ భాగ్యాలతో ఉండాలని ప్రార్థన చేస్తూ కార్యక్రమాన్ని చూస్తున్న వారికి, చూపించిన వారికి అందరికీ కూడా పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని కలగాలని కోరుతూ రేపటి రోజున.
శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే శ్రీభూత సమస్త దేవవనితాం జ్యోతికదీపాంకురాం
సప్తఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధామాజిగ
ఆదిత్యా ఆద్యంజుషాణాభియంతో
వివస్వాహం మరుదర్ధే భజోధిస్తేనాదిత్యా ఆజ్యం జుషానావయందో
ప్రదాయ విద్మహే విష్ణునైరణ ధీమహి.
తన్నో.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సత్య ఇటు చూడు ఒకసారి.